Dhruva Tamil cinema తని ఒరువన్కి రీమేక్గా వస్తున్న సినిమా అని అందరికీ తెలిసిందే. ఈ మధ్య ఎటువంటి ఆడియో ఫంక్షన్ లేకుండా రిలీజ్ అయిన ఈ పాటలు మార్కెట్లో హల్చల్ చేస్తున్నాయి. అయితే ఇప్పుడు లేటెస్ట్గా రిలీజ్ చేసిన dhruva trailer గంటల్లోనే మిలియన్ వ్యూస్తో దూసుకుపోతుంది. ఈ ట్రైలర్లో రామ్ చరణ్ సిక్స్ ప్యాక్తో దర్శనమిస్తున్నాడు. ఈ ట్రైలర్ చూసిన మెగా అభిమానులు తెగ ఖుషి ఫీల్ అయిపోతున్నారు. అంతేకాకుండా దర్శకధీరుడు రాజమౌళి కూడా ధృవ ట్రైలర్పై ట్వీట్ చేశాడు. విడుదలైన కొన్ని గంటల్లోనే లక్షల వ్యూస్ సాధించి సత్తా చాటిన రామ్ చరణ్, సురేందర్ రెడ్డిల ధృవ ట్రైలర్పై దర్శకధీరుడు జక్కన్న రాజమౌళికి తెగ నచ్చేసిందట. తన ట్విట్టర్ పేజీలో dhruva trailer లింకును అప్లోడ్ చేసి మరీ రాజమౌళి చరణ్, సురేందర్ రెడ్డిని అభినందించారు. చాలా స్టైలిష్, ఎంతో ప్రామిసింగ్గా ఉందని పొగిడారు. సురేందర్ రెడ్డి రామ్ చరణ్లకు అభినందనలు తెలిపారు. రీమేక్ సినిమాలు చేయడం చాలా కష్టమని రాజమౌళి ట్వీట్ చేశారు. సో ఈ ట్వీట్తో మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషిలో ఉన్నట్టు industry talk. So Ram Charan నటించిన ఈ సినిమా మంచి విజయాన్ని సాధించాలని ఆశిద్దాం. Thank you for watching the.
చూసా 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 ఒక హృదయాన్నే హృదయాన్నే కలిసా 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 ఆ హృదయాన్ని హృదయాన్ని అడుగులు వేసా వేసా హృదయముతో హృదయముతో అందించానా హృదయం ఆ హృదయముకే.